హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈ సంక్రాంతి సందర్భంగా ప్రతి సంవత్సరం మా అమ్మ వాళ్ళ ఊర్లో ఇలా గేమ్స్ అయితే పెడతారండి. ఇలా ఉదయం అంతా పూజలు అవి అయిపోయిన తర్వాత సాయంత్రం ఐదు గంటలకైతే స్టార్ట్ చేస్తారండి. అదేనండి ఈ హడావిడి ఏంటి జనం అని అనుకుంటున్నారా? అయితే ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ అయితే ఒక నలుగురిని తీసుకుంటారండి. మేమైతే ఇలా చాలా గేమ్స్ పెడతారండి. మేమైతే లేడీస్ అందరికీ ఒక గేమ్ టకాఫోర్ అని పెడతారనమాట. ఇప్పుడు ఏంటంటే తాడు లాగాలండి. దానికైతే ముందు ఒక నలుగురిని అయితే సెలక్షన్ చేస్తారు లీడర్స్ని. వాళ్ళలో మా చెల్లి నేను సెలెక్ట్ అయ్యామన్నమాట. అయితే ఇప్పుడు ఒక నలుగురిని తీసుకుంటారు కదండి, ఒక టాస్క్ వేస్తారు. అందులో విన్నర్గా ఎవరైతే ఫస్ట్ వస్తారో వాళ్ళని ముందు సెలక్షన్ అయితే చేసుకోమంటారు. అలా నలుగురిని ఒకరి తర్వాత ఒకరు సెలక్షన్ అయితే చేసుకోవాలండి. కొంతమందిని అయితే అటు నిల్చోబెడతారు. ఈ నలుగురిని ఇలా గేమ్స్లో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళందరినీ ఇలా మా మేమైతే సెలక్షన్ చేసుకోవాలండి. అలా అయితే సెలక్షన్ అయితే అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏంటంటే ఇలా నాలుగు టీములుగా సెలెక్ట్ అవుతారండి. ఈ నాలుగు టీములకి ఆపోజిట్గా ఒక్కొక్కళ్ళు పెట్టి తాడైతే లాగిస్తారనమాట. లాగించి ఎవరైతే విన్నర్ అవుతారో వాళ్ళనైతే సెలక్షన్ చేస్తారండి.
అది ఎంత డిస్టెన్స్ అంటే ఎంత కూడా అంతే.
ఈ మార్చికి ఏప్రిల్కి అయిపోద్ది టెన్త్. ఆహా.
మార్చ్లో పబ్లిక్ ఎగ్జామ్.
ఫస్ట్ టీం అయితే మాదైతే విన్నర్ అయిందండి. ఫస్ట్ టీంతో మాకైతే పెట్టారు కదా, అదైతే మేమే గెలిచామన్నమాట. నెక్స్ట్ ఏంటంటే మా చెల్లి వాళ్ళకి మాకు ఆపోజిట్ పెట్టారనమాట. అక్కడ కూడా మేమే గెలిచామండి. ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి అటు ఇటు మారుస్తారనమాట గేమ్స్ని, ఇంకా ఆపోజిట్ రావాలన్నమాట. అక్కడ కూడా మేమే గెలిచాం, మా టీం వాళ్ళే గెలిచారు. ఇక్కడ ఏంటంటే మా చెల్లి వాళ్ళకి ఆపోజిట్ టీంకి పెట్టారనమాట. వాళ్ళకి రెండు సార్లు అండి, అటు ఇటు రెండు సార్లు గేమ్ అయితే పెట్టారు.
ఇక్కడ ఏంటంటే ఇంకా లాస్ట్ టీంలు రెండే ఉన్నాయండి. రెండైతే ఓడిపోయి మా చెల్లి వాళ్ళ టీము ఇంకో టీం అయితే ఓడిపోయారు. ఇప్పుడు వేరే వాళ్ళ టీముకి మాకు ఇదే ఫైనల్ అని అక్కడైతే డిస్కషన్ జరుగుతుందండి. ఇప్పుడైతే వాళ్ళు త్రీ టైమ్స్ పెడతాము ఓకేనా అని అడిగారనమాట. ఇంకా ఓకే అని చెప్పారండి. అలా వాళ్ళకి మాకు త్రీ టైమ్స్ పెడదామని డిసైడ్ చేస్తున్నారు. ఇప్పుడు ఎవరు విన్నర్ అని చూద్దామండి. ఇప్పుడు ఇక్కడ డిస్కషన్ ఏంటంటే ఇంకా లాస్ట్కి అయితే రెండు టీంలే ఉన్నాయండి. రెండు టీంలు అయితే ఓడిపోయి మా చెల్లి వాళ్ళు ఆపోజిట్ టీం అయితే ఓడిపోయారు. ఇప్పుడు మేము ఇంకో టీం ఉందన్నమాట. ఇప్పుడు మాకు వాళ్ళకి ఇదే లాస్ట్ ఇంకా ఫైనల్. ఇప్పుడైతే టాస్క్ అయితే వేసారండి. వేసి ఎవరైతే ఇందులో లాస్ట్ విన్నరో వాళ్ళే ఇంకా విన్నర్ అన్నట్టు మాకైతే చెప్పారండి. ఇంకా ఇదే లాస్ట్ గేమ్ అని కూడా చెప్పారు.
ఏటైంది? ఏటైంది?
ఫ్రెండ్స్, ఇదండి మా ఊర్లో గేమ్స్. ఇప్పుడు విన్నర్ ఎవరనేది తెలియాలంటే సెకండ్ పార్ట్ పెడతాను, చూడండి. Bye friends, bye bye.